సినీ పరిశ్రమలోకి ఎంతో మంది వస్తుంటారు. అందులో కొంతమంది ఎంతో పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. కొంతమంది వారు ఎంత మంచి గుర్తింపు తెచ్చుకున్నా ముందు వచ్చే తరం వారికి మాత్రం వారి గురించి తెలియదు. నాడు ఎంతో గుర్తింపు తెచ్చుకున్న నటీమణులు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు ఆ కోవకు చెందిన ఒక నటి గురించి మనం తెలుసుకుందాం. ఆ నటి పేరు Shyamala Gowri. ఈమె తన అందం, అభినయంతో అభిమానులను కట్టిపడేసిన నటి ఈమె. ప్రేమ సంకెళ్ళు సినిమాతో Shyamala Gowri తెలుగు తెరకు పరిచయమైంది. విజయ్ నిర్మల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోగా నరేష్ నటించాడు. తరంగిణి, పల్నాటి పులి, అతని కంటే ఘనుడు, అమాయకుడు కాదు అసాధ్యుడు, ఈనాడు, ఈ పిల్లకు పెళ్ళవుతుందా, బిల్లారంగా, స్వరాజ్యం, మోహిని, కిరాయి మొగుడు వంటి సినిమాల్లో నటించింది. చండీరాణి అనే సినిమాలో శ్యామల అర్ధనగ్నంగా నటించింది. అందులో సుమన్ టార్జన్ పాత్రలో నటించారు. భానుచందర్, సుమన్, నరేష్ నటించినప్పటికీ ఆమెకు సరైన అవగాహన లేకపోవడంతో తెరమరుగైపోయింది. విజయశాంతి, Shyamala Gowri ఇద్దరు చూడ్డానికి ఒకేలా ఉంటారని వాళ్ళిద్దరూ అక్క చెల్లెలుగా చాలా మంది చూసేవారు. అయినప్పటికీ శ్యామల విజయశాంతిలా ఎదగలేకపోయింది. చాలా తక్కువ సమయంలో యాభైకి పైగా సినిమాల్లో నటించిన Shyamala Gowri ప్రేక్షకులకు గుర్తుండకపోవడం ఎంతో బాధాకరమైన విషయం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.